హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to my channel Paddu's life. ఈ వీడియోలో మేము పూజ ఎలా చేసుకున్నాము, ఏం ప్రసాదం చేశాను అనేది డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఇస్తానండి. మీకు గనక ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే please do like, share and comment to my channel. Thank you so much guys. ఇంకా అలా మార్నింగ్ లెగిసి మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బయట ముగ్గు పెట్టుకుంటే మనసు మంచి ప్రశాంతంగా ఉంటుంది కదా. మీరు కూడా ఇలానే చేస్తారా? మార్నింగ్ లెగిసిన తర్వాత ఏదైనా పూజ చేసుకోవాలనుకుంటే అందులో నేనైతే ఈరోజు మంచి ట్రెడిషనల్ ముగ్గు అయితే వేశాను. ఇది మన పాతకాలంలో వేసుకునే వాళ్ళు కదా, అది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ముగ్గు చూడంగానే. ఇంకా ముగ్గు వేసేసి ఇంకా ప్రసాదం అయితే ప్రిపేర్ చేద్దామని డిసైడ్ అయిపోయాను. Three by fourth glass of rice తీసుకొని మిగతా క్వాంటిటీ ఆఫ్ గ్లాసెస్ కందిపప్పు ఆర్ పెసరపప్పు ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే రెండు కంబైన్ చేసేసుకున్నాను. ఇంకా వాష్ చేసేసుకొని వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఇంకా స్టవ్ మీద పెట్టుకున్నాను కుక్కర్ని. ఇంకా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకొని మళ్ళీ ప్యాన్లో one tablespoon of ghee వేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే కాజు ఒకటే వేసాను, మీరు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు. డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది, లేకపోతే పీసెస్గా కట్ చేసుకుని డ్రై అలా అవన్నా వేసేసుకోవచ్చు. ఇంకా అది కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో వన్ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి rice three by fourth glass of బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకుని దానిలో కొంచెం వాటర్ పోసుకొని ఇంకా అది లిక్విడ్ అనేది బాగా ఒక పొంగొచ్చే వరకు ఉంచుకోవాలి. ఈలోపు మనకి పక్కన పెట్టుకున్న రైస్ అనేది కూల్ అవుతుంది కదా, ఇంకా ఆ రైస్ తీసేసుకొని ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీలో ఈ రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా దగ్గరకు వచ్చేలాగా ఉంచుకోవాలి. తర్వాత కొంచెం అంటే three by fourth spoon of cinnamon powder, దానిలోనే మళ్ళీ మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకొని ఒక్కసారి స్టిచ్ చేసేసి లాస్ట్లో ఫైనల్గా one tablespoon of ghee వేసేసుకొని ఇంకా మంచిగా కలుపుకుంటే మనకి స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కెర పొంగలి మనం టేస్ట్ చేస్తుంటే మీరు మీరు ఈ ప్రాసెస్లో వండుకుంటే మాత్రము ఇంకా అసలు మీరే చేసుకుంటారు, ఎప్పుడు తినాలనిపించుకుంటే అప్పుడు తినొచ్చు. బెల్లం ప్లేస్లో పంచదార కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. నేనైతే బెల్లం వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. అందులో ఇంకా అమ్మవారికి ఇష్టమైన చక్కెర పొంగలి, చాలామంది చక్కెర పొంగలి ప్రసాదంగా అమ్మవారికి పెడతారు. మనం టెంపుల్స్లోకి వెళ్ళినా కూడా మనకి చక్కెర పొంగలి చాలా బాగుంటుంది కదా. ఇంకా టెంపుల్లో మనకి ఎలా ఉంటుందో అదేలా ఉంటుంది టేస్ట్ అనేది చాలా బాగుంది. అంటే fourth day కదా, అంటే మనకి అమ్మవారు బాల త్రిపుర సుందరి దేవిగా అవతారం ఉంటుంది. అమ్మవారికి చాలా ఇష్టమైన చక్కెర పొంగలి పెట్టుకొని మంచిగా దండం పెట్టుకొని పూజ చేసుకొని నాతో పాటు నా వీడియోస్ చూసే వాళ్ళు కానీ చూడని వాళ్ళు కానీ అందరూ బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను గాయస్. అంతే ఈ వీడియో. బాయ్.